చెప్పు. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ మనఃపీడ ఉపశాంతయే. ఓమాప్యాయ స్వతమేత దేవి స్వస్వమూర్త్య భవా సంగతే. ఓం చంద్రగ్రహ దేవత అదేవత ముఖ్య దేవత సహిత ఓం చంద్రగ్రహ దేవత ఆవాహయామి. కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి మమ రోగ పీడోప ఉపశాంతయే. ఓం అగ్ని మూర్ధాదివత్తదపతి అయం అపాకం రేతాగుణమతే. ఓం కుజగ్రహ దేవత అదేవత ముఖ్య దేవత సహిత కుజ సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ ధ్యానం ప్రవక్ష్యామి మమ వృద్ధి పీడోప సత్యనారాయణ స్వామి దేవతాభ్యాం. ఒకేసారి తిరుగు ఐదు పోసిన తర్వాత అసలు అందరికీ రాజమును భక్తి శ్రద్ధలతో చేసిన వారును, వ్రతమును చూచిన వారును, కథ విన్నవారును సత్యనారాయణ స్వామి అనుగ్రహమునకు పాత్రులగును. ఆయన కృపచే ధనధాన్య సంపత్తులను, పుత్ర పౌత్రాది సంతతిని పొందగలరు. ఇహపరలోకాలలో సర్వ సౌఖ్యములు అనుభవించును, మోక్షమును పొందగలరు. ఈ వ్రతమును భక్తితో చేసినచో దరిద్రులు ధనవంతులు కాగలరు, బంధ విముక్తులు పొందగలరు, భయము తొలగును. అట్టి భక్తులు నిశ్చయంగా సకలాభిష్టలు పొంది అంత్యమున స్వర్గలోకమును కేగలరు. కావున ఓ మునులారా, మానవులను సర్వ దుఃఖముల నుండి విముక్తి చేయు మహిమ గల శ్రీ సత్యనారాయణ వ్రత విధానమును దాని ఫలితములను నారాయణ స్వామి. ఇది పంచమోధ్యాయ సమాప్త. అక్కడ వేసి అందరూ కూడా
వేటకై అడవికి వెళ్ళి తిరిగి వచ్చును. మార్గ మధ్యలో విశ్రాంతి తీసుకున్న ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లలు తమ బంధుమిత్రులతో సహా వ్రతం చేసుకొనుచుండగా చూచియు స్వామికి నమస్కారమైనను చేయక నిరీక్షణ చేశారు. ఆ వ్రతము పూర్తయిన తర్వాత గోపాలులు ప్రసాదాన్ని రాజుగారికి ఇచ్చి స్వీకరించమన్నారు. గోపాలులందరూ ప్రసాదాన్ని తిన్నారు. కానీ ఆ రాజుగారికి అహంకారం అడ్డొచ్చి స్వామి కోపించి రాజుపై కుమారులు రాజుపై ఆగ్రహించారు. తత్ఫలితంగా రాజు యొక్క 100 మంది కుమారులు చనిపోయారు. సర్వ సంపదలు సర్వనాశనమైపోయాయి. క్రమంగా దారిద్ర్యం సంభవించింది. అష్టకష్టాలు పాలయ్యారు. ఇదంతయు చూసిన రాజు ఆలోచించి ఇట్లు తలోపోసానాడు.
కూడా దీంతోనే.
రమాగారికి.